శ్రీమాత్రే నమః. గృహవాస్తు. గృహవాస్తులో ఏ కారణము చేతైనా గృహ నిర్మాణము ఆగిపోయినచో ఈ పరిహారము చేసుకొనవచ్చును. మేడి, మర్రి, మామిడి కొమ్మలు, రావి, జువ్వి వీటిని పంచపల్లవములు అంటారు. గృహ నిర్మాణము చేయుటలో పునాదులు కట్టి గృహ నిర్మాణము దిమ్మె కూడా కట్టి కట్టిన పిదప ఏ కారణము చేతైనను గృహ నిర్మాణము ఆగిపోయినచో గుర్రపు శాలలో ఉన్న గుర్రపు లద్ది, పుట్టమన్ను, నది సముద్రము కలిసే చోట ఉండే మన్ను, అలా చేయలేని పక్షంలో నాలుగు వీధులు కలిసే చోట మన్ను, గోవుల శాలలో ఉన్న మన్ను తెచ్చి ప్రతి శనివారం ఉదయం ఆ గృహ నిర్మాణపు దిమ్మెపై చల్లిచు చల్లుచూ ఉండవలెను. ఈ విధముగా మూడు వారములు మూడు శనివారములు చేయవలెను. ఆ విధముగా చేసినచో ఆ దోషము తొలగిపోయి అడ్డంకులు తొలగిపోయి గృహ నిర్మాణము నిరాటంకముగా జరుగును. ఈ శాంతి విధానము మహారాష్ట్ర దేశంలో ఉన్నదట. ఇంకను దుర్గాశాలిని దుర్గాశూలిని యంత్రము ఆ విధముగా ఆగిపోయిన గృహ నిర్మాణ ప్రదేశములో స్థాపించినచో ఆటంకములు తొలగిపోయి గృహ నిర్మాణము నిరాటంకంగా జరుగును. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నమ్మకంతో చేయండి.